తెలుగుదేశం పార్టీ అయినా, చంద్రబాబు నాయుడు గారైనా, అతని తోక పత్రికలైనా వాళ్ళు పెత్తందారీ పోకడలకు బాగా అలవాటు పడిపోయారు. పేదలైన ఉత్తరాంధ్ర ప్రజల్ని అణిచివేయాలని వాళ్ళు చూస్తూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడ అభివృద్ధి అయిపోతారో అంటే ఒకప్పుడు ఉత్తరాంధ్రలో ఎలాగంటే వలసలు వెళ్ళిపోయే వాళ్ళం, ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక. జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఇక్కడే ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. పరిపాలనా రాజధాని కనుక వస్తే మరింతగా అభివృద్ధి అయ్యి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, పేదలు డెవలప్ అవుతారు. కాబట్టి దాన్ని అడ్డుకోవాలి అని చెప్పి పెత్తందారీ పోకడలతో పేదల్ని అణిచివేయడానికి ఈ విధంగా వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఉత్తరాంధ్ర ప్రజలు ఇలాంటి విషం చిమ్మడాలు కనుక మీరు చేస్తే, విశాఖ మీద విషం చిమ్మడం అనే పని ఈనాడు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, టీడీపీ నాయకులు కానీ చేస్తే ఉత్తరాంధ్ర ప్రజలు క్షమించరు. ఈ పెత్తందారీ పోకడలకి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రజలు జగనన్న హయాంలో ఎంతో అభివృద్ధి చెందారు. అలాగే ఇక్కడ పరిపాలనా రాజధాని కావాలని బలంగా కోరుకుంటూ ఉన్నారు. అందుకే జగనన్న ఎప్పుడు ఈ ప్రాంతానికి వచ్చినా కూడా తండోపు తండాలుగా జనం వస్తూ ఉన్నారు. ఈ రోజు అలాగే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి జగనన్న మా ఉత్తరాంధ్రకి, ముఖ్యంగా విశాఖపట్నంకి వస్తూ ఉన్నారు. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు ఘన స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలి, ఉత్తరాంధ్ర ప్రజల మనసుల్లో విషం చిమ్మాలి అని మీరు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నీ పెత్తందారి పోకడల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇలాంటి పనులే రిపీటెడ్గా చేస్తూ ఉంటే, రాసిందే రాస్తూ ఉంటే ప్రజలు మీకు కఠినమైన శిక్షలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. 2024లో ఇంకొక 2 నెలల్లో మనకి ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా తమ ఓటు ద్వారా మీకు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇలాంటి పనులు ఇంకోసారి చేయకుండా ప్రజలకు ఉపయోగపడేవి గవర్నమెంట్కి మంచి సజెషన్స్ ఇస్తే మీకు బాగుంటుంది.